ఈరోజు మరి ఎంఆర్పిఎస్ లక్ష గొంతుకలు వేల డప్పులు ఫిబ్రవరి ఏడు తేదీన నిర్వహించే కార్యక్రమానికి దాన్ని ఏ విధంగా జన సమీకరణ చేయాలి, మరి ఎలా చేయాలనేది దానిపైన మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ చర్చించడం జరిగింది. మరి అందులో భాగంగా రేపు భవిష్యత్తులో మన భావి భావి తరాలకు ఏ విధంగా ఈ రిజర్వేషన్ ఫలాలు అందుతాయో మరి వర్గీకరణ సాధించిన తర్వాత అప్పుడు మనకు తెలుస్తుంది. అందుకోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి గడ్డ విజయ్ గారిని ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులను మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
తాడూరు మండల్ హెడ్ క్వార్టర్లో ఇందాకనే కరపత్రం పోస్టర్లు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫిబ్ ఫిబ్రవరి ఏడు తారీఖు నాడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో లక్ష డప్పులు వేల గొంతుకు వేల గొంతుకలు మహాసభ ప్రదర్శన జరుగుతూ ఉంది. ఎల్బీ నగర్ నుండి అంబేద్కర్ కొత్త అంబేద్కర్ విగ్రహం వరకు ఒక ప్రదర్శన జరుగుతుంది. లక్ష మంది లక్ష డప్పులు వేల గొంతులు అనేటువంటి ఈ దీనికి సంబంధించి తాడూరు మండలం నుండి అత్యధిక మొత్తంలో మాదిగలు దీనికి లక్ష డప్పులు వేల గొంతుకుల దానికి అందరం కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలో కానీ కాకుండా నాగర్ కర్నూలు పార్లమెంట్ వ్యాప్తంగా ఒకసారి మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నటువంటి గత ముప్పై సంవత్సరాలుగా నుండి అలుపేరుగాని పోరాటం చేస్తున్నటువంటి ఈ పోరాటాన్ని ఇది అంతిమ గడియ కాబట్టి దీన్ని మాదిగలందరూ కూడా దీన్ని ఒక స్పిరిట్గా తీసుకొని ఇప్పుడు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో వెంటనే బిల్లు పెట్టాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి మాదిగలందరూ కూడా తన వంతు శాయశక్తుల తన వంతు శాయశక్తిగా అందరూ తనకు తోసినటువంటి ఎంత ఎంత వీలైతే అందరినీ సమీకరించుకొని అవసరం అంటే ఓ రోజు కూలి బంద్ చేసుకొని ఆ రోజు మొత్తం కూలి బంద్ చేసుకొని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు డప్పుతో రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా అంబేద్కర్ సంఘం ఫౌండర్ అంబేద్కర్ సంఘం నాయకులు మాజీ అధ్యక్షులు అదేవిధంగా అన్న మాజీ సర్పంచ్ గారు అన్న గడ్డం గడ్డం మసన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
కార్యక్రమానికి మనం అందరం పెద్ద ఎత్తున సమీకరై సమీకరించి పోయి ఏబిసిడీల వర్గీకరణ మరి జరిగితేనే మనకు న్యాయం జరుగుతుంది. దానికి అందరం కూడా రేపు ఆడ ప్రపంచం మొత్తం చూస్తుంది కాబట్టి మనం అందరం అక్కడ పోయవలసిన అవసరం ఉంది. రేపు అసెంబ్లీ ఎలక్షన్ల అసెంబ్లీ మీటింగ్లో రేవంత్ రెడ్డి బిల్లు పెట్టి పాస్ చేయాలని చెప్పేసి మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా మరి ఎంఆర్పిఎస్ గ్రామ.